నెల్లూరు జిల్లా సంఘం మండలంలోని పలు జగనన్న కాలనీలను హౌసింగ్ శాఖ ఈ మోహన్ రావు సందర్శించి ఇళ్ల నిర్మాణ పనుల పురోగతిని పరిశీలించారు అధికారులతో కలిసి నిర్మాణ నాణ్యత మౌలిక వస్తువులపై సమీక్ష నిర్వహించారు అనంతరం కార్యాలయంలో రికార్డులు తనిఖీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఆప్షన్ త్రీ కింద కాంట్రాక్టులు నిర్మించిన ఇళ్లల్లో నాణ్యతా లోపాలు ఉన్నాయనే ఫిర్యాదుల నేపథ్యంలో క్వాలిటీ కంట్రోల్ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేపట్టినట్లు ఈఈ మోహన్ రావు తెలిపారు ఈ తనిఖీలలో మొత్తం ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఇళ్లలో నాణ్యత లోపాలున్నట్లు గుర్తించామని వెల్లడించారు ఈ లోపాలకు సంబంధించి నూట నలబై యొక్క ఏజెన్సీలను బాధ్యులుగా గుర్తించగా అందులో అరవై ఏడు ఏజెన్సీలు పనులు సరిచేయడానికి ముందుకు రావడం లేదని తెలిపారు అటువంటి ఏజెన్సీలపై పోలీసు కేసులు నమోదు చేసి వారి నుండి ఖర్చును రికవరీ చేయడానికి ప్రభుత్వం సిద్దంగా ఉందని హెచ్చరించారు ఉగాది నాటికి రాష్ట వ్యాప్తంగా ఐదు లక్షల ఏళ్లను పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు వేగంగా పనులు చేపడుతున్నారని తెలిపారు చాలామంది ప్రజాప్రతినిధులందరూ క్వాలిటీ బాగాలేదని అభివృద్ధి చేయడం జరిగింది దానికోసం ఏంటంటే క్వాలిటీ కంట్రోల్ వచ్చి మన జిల్లా మొత్తాన్ని వెరిఫై చేసి క్వాలిటీ సరిగా లేని ఒక లబ్ధిదారులు జాబితే మనకి ఇవ్వడం జరిగింది దాంట్లో నూట నలభై మంది ఏజెన్సీలు ప్లస్ ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఏళ్ళు వచ్చినాయి దాంట్లో వాళ్ళందరినీ పిలిచి ఇప్పుడు క్వాలిటీ రెటిఫికేషన్ చేస్తున్నాము ఇంకా అరవై ఏడు ఏజెన్సీలు ఏజెన్సీ ముందుకు రావట్లేదు ఆ అరవై ఏడు ఏజెన్సీలందరికీ నోటీసులు ఇచ్చి ఇప్పుడు వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వాళ్ళ దగ్గర అమౌంట్ రికవరీ వాళ్ళ కానీ క్వాలిటీ రెక్టిఫికేషన్ చేసి ఇల్లు కానీ కట్టకపోతే వాళ్ళ దగ్గర రికవ రికవరీ చేసే అవకాశం కూడా ఉంది దానికని ఈ రెక్టిఫికేషన్స్ కోసంగా తిరుగుతున్నాము రాగే వచ్చేసి ఉగాది కింద ఐదు లక్షల ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆదేశించింది దాంట్లో భాగంగా మన జిల్లాకి ఇరవై వేల నాలుగు వందల అరవై ఏడు ఇల్లు వచ్చాయి దాంట్లో కంప్లీట్ చేసి పూర్తి చేసేదానికి మేము ఆప్షన్ వన్ అండ్ టూలో వన్ అండ్ టూలో ప్లస్ గ్రామీణ హౌసింగ్ పథకంలో కూడా తీసుకొని అవన్నీ పూర్తి చేసేదానికి చర్యలు తీసుకుంటున్నాం ఎటువంటి పరిస్థితుల్లో ఉగాది టార్గెట్ అన్ని కంప్లీట్ చేస్తాం టూ పాయింట్ ఓ కింద గ్రామీణ ప్రాంతాల్లో ఆవాస్ ప్లస్ ఆవాస్ హౌసెస్ కింద అరవేలు ఇల్లు మనం సర్వే చేయడం జరిగింది అవి ఈ నెల పదమూడు తేదీల వరకు మనకు టైం ఇచ్చున్నారు ఈ టైం లోపల వెరిఫికేషన్ అయిపోతే అవి కూడా మనకి మన జిల్లాకు వచ్చే అవకాశం ఉంది